కథ ఒక అడవిలో సింహం ఉండేది అది జంతువులను వేటాడుతూ హాయిగా కాలం గడుపుతుండేది ఒకరోజు సింహం జంతువుని తింటుంటే దాని ఎముక గొంతులో ఇరుక్కుని బయటికి రాక లోపలికి పోక చాలా ఇబ్బంది పడి నొప్పితో గట్టిగా అరుస్తూ బాధపడుతోంది పాపం బాధను తట్టుకోలేక అడవంతా తిరగసాగింది అలా తిరుగుతున్న సింహానికి ఒక చెట్టుపై కూర్చున్న కాకి కనిపించింది కాకి మిత్రమా కాకి మిత్రమా నా గొంతులో ఇరుక్కున్న ఎముకను నీ ముక్కుతో తీయవా తర్వాత నీకు ఏది కావాలన్నా చేసి పెడతాను బాధను భరించలేకున్నాను అని ప్రాధాయపడుతుంది అమ్మా మన ఇద్దరం జన్మత శత్రువులం నీ మాటలు నేను నమ్మనంటే నమ్మను వెళ్ళు వెళ్ళు అంది కాకి చేసేది లేక బాధతో అరుస్తూ అడవిలో తిరుగుతున్న సింహానికి మరొక చెట్టు మీద కూర్చుని కొంగలు కనిపించాయి కొంగమిత్రులారా కొంగమిత్రులారా మీ పొడవైన ముక్కుతో నా గొంతులో ఇరుక్కున్న ఎముకను తీయగలిగితే నేను ఈ బాధ నుండి బయటపడతాను అంది చెట్టుమించి దిగబోతున్న ఓ కొంగను మరో కొంగ వారించింది అసలే మృగరాజా మన శత్రువు దాని నోట్లో నోరు పెడతానంటావేంటి మింగేస్తుంది అని హెచ్చరించింది లేదు లేదు ఆ సింహం బాధను చూడలేకున్నాను శత్రువైనా కష్టంలో ఉంటే ఆదుకోవడమే సంస్కారం అని మిత్రులు వద్దంటున్నా వినకుండా వెళ్ళి తన పొడవైన ముక్కుతో సింహం గొంతులో ఇరుక్కుని బాధ పెడుతున్న ఎముక ముక్కని లాగి సహాయం చేసింది కొంగ మిత్రమా నువ్వు చేసిన సాయం చాలా పెద్దది ఈ రోజు నుంచి మన స్నేహితులు అంటూ సింహం చాలా తీయగా మాట్లాడింది అమాయకమైన కొంగ దాన్ని నమ్మింది ఇద్దరూ చాలా కాలం మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ సింహం తెచ్చిన వేటను తింటూ మంచి మిత్రుల్లా గడిపారు కాని కొన్ని రోజులకి సింహానికి అస్సలు వేట దొరక్క ఆకలి బాధతో విలవెల్లాడసాగింది దాని ఆకలి బాధ ముందు విచక్షణ స్నేహబంధం కూడా నిలబడలేదు తను బాధలో ఉన్నప్పుడు కొంగ చేసిన సహాయాన్ని కూడా మరిచిపోయింది కొంగని ఎదురుగా చూస్తుంటే దాన్ని తిని ఆకలి తీర్చుకుంటే తప్పు లేదనిపించింది మళ్లీ నోటిలో ఏదో ఇరుక్కున్నట్టు నటించింది కొంగ సరేనని సహాయం చేయడానికి సింహాని నోరు తెరవమని లోపలికి చూస్తూ ఉండగా గబుక్కును కొరికి దాన్ని చంపేసింది అందుకే పెద్దలు చెబుతారు శత్రువుతో స్నేహం చేయడం మంచిది కాదు అని నక్క మరియు సింహాన్ని బురడి కొట్టించిన చింకా అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది అది సరిగ్గా తిండి తినక భారం అవుతోంది ఏమిటో ఈ పద్య తినడానికి ఏమీ దొరకడం లేదు మృగరాజ వారు దేన్నైనా వేటాడి ఆయన తిన్నంత తిని మిగిలింది బాబోటి వాళ్లకు వదిలి పెడతారనుకుంటే ఈ ఎండ వేడికి ఆయన బయటకు రావడమే లేదు ఇలాగే కొన్ని రోజులు పస్తులుంటే చచ్చి పడుంటాను అనుకొని బాధపడుతూ ఆ రోజు నక్క ఆహారం కోసం అడవిలో తీనంగా తిరగసాగింది అలా వెతుకుతున్న నక్కకు ఒంటరిగా గడ్డి మేస్తున్న ఓ జింక కనపడింది చింకని చూడగానే నక్కకు నోరూరింది అబ్బా ఎంత బాగుందో దీన్ని గనుక తింటే చెప్పబడిపోయిన నాలుక మళ్ళీ లేచి కూర్చుంటుంది కానీ ఈ జింకను పడగొట్టాలంటే ఎలా అని ఆలోచిస్తున్న నక్కకు కొంత దూరంలో నీటి పట్టున పడుకుని ఒక సింహం కనిపించింది ఆ సింహం వేటాడి జింకను చంపితే సింహం తినగా మిగిలినది తనకే దక్కుతుందని ఆలోచించి ఆ నక్క ఆ సింహం దగ్గరకు వెళ్ళి చాలా వినయంగా ఓ అడవి రాజా మీరీ సేవకుడికి అవకాశం ఇస్తే మీకో విషయం చెబుతాను అంది మాకు ముంచు చేసేది అయితే అవకాశం ఏదో వెంటనే సద్వినియోగం చేసుకో అంది సింహం అయ్యో తమకు కీడు చేసేది నేను తలపెడతానా నీ జిత్తులు ఎవరికి తెలియనివి ఆ అతి వినయాలు ఆపి ముందు విషయం ఏంటో చెప్పు ఇక్కడికి కొంచెం దూరంలో ఒక కమ్మని జిక్క ఉంది అని నవ్వుతూ నక్క అంది అలాగో పద పద ఇలాంటి విషయాలు ఇంత ఆలస్యంగానా చెప్పేది అని సింహం తొందర పెడుతూ నక్కతో బయలుదేరింది కానీ ఈ విషయం అంతా చాటుగా విన్న జింక పెద్ద బండపైకి ఎక్కి దాక్కుంది నక్క సింహం ఆతృతగా అక్కడికి వచ్చేసరికి వాటికి ఏమీ కనిపించలేదు చుట్టుపక్కలంతా వెతికినా జింక జాడలేదు దాంతో నక్కపై సింహానికి బాగా కోపం వచ్చేసింది ఏంటి నన్ను ఆట పట్టించాలనుకుంటున్నావా వడదెబ్బ తగిలి నేను ఓ మూల పడుకుని ఉంటే నాలో జింక పేరు చెప్పి ఆశలు రేకెత్తించావు లేదు రాజా జింక ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది నా మాట నమ్మండి అని చెప్పినా సింహం ఏం చేస్తుందోననే భయం నక్కలో మొదలైంది జింకో లేకపోతే పోనీ నాకు నువ్వు దొరికావుగా అని అమాంతం దూకి ఆ నక్కపై పంజా విసిరింది సింహం కోతి మామిడి పండ్లు కదా అనగనగా ఓ అడవి ఆ అడవిలో ఓ నది ఆ నదికి అవతలి వద్దన పండ్లతో విరపూసిన పెద్ద మామిడి చెట్టు ఆ చెట్టు మీద ఓ కోతి ఉండేది ఆ మామిడి పండ్లు చాలా తీయగా ఉండడంతో ఆ కోతి ఆహారం కోసం ఎటు వెళ్లవలసిన అవసరం లేకుండా ఆ చెట్టు మీదే తన స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది అయితే గత కొన్ని రోజులుగా యువతలు కట్టున ఓ నక్క రావడం కొన్ని నీళ్లు తాగి కడుపు నింపుకోవడం చూస్తున్న కోతికి బాధగా అనిపించసాగింది ఒకనాడు రెండు మామిడి పండ్లను తీసుకుని చెట్ల మీదగా గెంతుతూ యువదలి గట్టునున్న నీళ్లు తాగుతున్న నక్క దగ్గరకు వచ్చింది మిత్రమా రోజు నీవు నీళ్లతో ఆకలి తీర్చుకోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది ఈ మామిడి పండ్లు తిను చాలా రుచిగా ఉంటాయి పైగా నీ ఆకలి తీరిపోతుంది అని మామిడి పండుని అందించింది కోతి లేనిదే ముద్ద తెగని నాకు ఈ మామిడి పండు ఏ పాటిది అని మూలిగింది నక్క ఒక్కసారి తిని చూడు ఇంత రుచికరమైన పండ్లు ఈ అడవిలోనే లేవు వదిలితే ఒట్టు అని కోతి బలవంత పెట్టడంతో నక్క మామిడి పండుని కొరికి చూసింది బాగానే ఉందే అని ప్రారంభించింది అద్భుతం అభోగం అంటూ లొట్టలేసుకుని మొత్తం తినేసింది నేను చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాను ఇంకా ఆకలిగా ఉంది మరో పండు ఇవ్వవా నీ మేలు మర్చిపోను అని నక్క అభ్యర్థించడంతో కోతి ఆనందంగా తన దగ్గర ఉన్న పండుని ఇచ్చింది అది తిన్న నక్క ఇవి చాలా రుచికరంగా ఉన్నాయి రోజు వీటిని తింటున్న నీవు ఎంత అదృష్టవంతుడివి అని పొగిడింది ఆనాటి నుండి కోతి నక్క మంచి మిత్రులు అయిపోయాయి ఇక నక్క కూడా ఆహారం కోసం ఎటు తిరగకుండా వేలకు కోతి దగ్గరకు రావడం కడుపు నిండా తీయనైన మామిడి పండ్లు తినడం సంతోషంగా సాయంకాలానికి తిరిగి వెళ్ళడం దినచర్యగా పెట్టుకుంది ఒకనాడు పెద్ద పులికి ఇస్తానని చెప్పి బుట్ట నిండా మామిడి పండ్లు తీసుకెళ్లింది నక్క అప్పటికే ఆ పండ్ల గొప్పతనం నక్క కదలు కదలుగా చెప్పడంతో ఏనాడు మాంసం తప్ప వేరేదేది ముట్టని పులి తొలిసారి పండ్లను తింది అమోఘం ఎంత తియ్యగా ఉన్నాయి పండ్లు ఇంత రుచికరంగా ఉంటాయని నాకు తెలియనే తెలీదు ఓసారి తిన్న నానూరే ఇంత తియ్యగా ఉంటే రోజు ఆ పండ్లు తింటున్న కోతి గుండె ఇంకెంత తియ్యగా ఉంటుందో నీ మిత్రుని గుండె తినాలని ఉంది అది తీసుకొచ్చి నాకు కానుకగా ఇవ్వు అని గాండ్రించింది పులి తన మిత్రుడైన కోతికి ద్రోహం చెయ్యలేక అలా అని పెద్ద పులికి ఎదురు చెప్పలేక ఇరకాటంలో పడింది నక్క అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఇక చేసే తెలియక కోతి దగ్గరకు వచ్చింది నక్కను చూడగానే ఏమిటి మిత్రమా ఈ మధ్యన ఇటు రావడమే లేదు పెద్ద పులి పండ్లు తిందా వచ్చాయా అంటూ ఆతృతగా అడిగింది ఓ పలే ఉన్నాయన్నది వాటిని తిని తెగ సంబరపడిపోయింది తీయని పండ్లు కానుకగా పంపిన నీ మిత్రుడిని ఇంటికి భోజనానికి ఆహ్వానించమంటేనూ నిన్ను తీసుకెళ్దామని వచ్చాను అని అన్నది నక్క చెప్పింది నిజమేనని నమ్మిన కోతి దాని వెంట బయలుదేరుతుంది మార్గం మధ్యలో పెద్ద పులి కోతి గుండి కోరిన సంగతి చెప్తుంది అది వినగానే కోతి వెన్నులో వణుకు మొదలవుతుంది ఒకవైపు నక్క మరో పెద్ద పులి వేటాడి వేటాడి మరి చంపుకు తింటాయి అపాయం నుండి ఎలా బయటపడాలా అని ఆలోచన చేస్తుంది వెంటనే నక్కతో నవ్వుతూనే ఎంత పని చేసావు మిత్రమా ఆ విషయం నాకు అక్కడే చెప్పకూడదు ఇప్పుడు చూడు ఎంత పొరపాటు జరిగిపోయిందో ఏమైంది అంది నక్క అర్థం కాక పెద్ద పులికేమో నాకుండ కావాలంటున్నావు ఆ గుండెనేమో అక్కడే చెట్టు కొమ్మకి వేలాడి తీసి ఉంచాను ఇప్పుడెలా అంది సరేలే వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం అని నక్క వెనక్కి తిరిగింది హమ్మయ్యా అని కోతి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది నది దగ్గరకు రాగానే కోతి ఒక్క ఉదుటున చెట్టు మీదకు అమాంతంగా అవతలి వైపుకు ఎగిరిపోతుంది మిత్రమా నక్క చాలా తెలివైందని అందరూ అంటారు ఇంత సులభంగా మోసం చేయవచ్చని మొదటిసారి తెలిసింది ఎవరైనా గుండెని తీసి చెట్టుకు వేలాడి తీయగలరా అలా చేస్తే వారు బ్రతికి ఉంటారా అయినా నీవు మిత్ర ద్రోహివి ఆకలితో ఉన్న నీకు సహాయం చేస్తే నా ప్రాణాలే తీయాలని చూశావు ఇంకెప్పుడు నాకు కనిపించుకో పో అని హెచ్చరించింది కోతి